ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో మేమంతా సిద్ధం అనే కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పశ్చిమ గోదావరి జిల్లా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు మే 13వ తారీఖు జరిగే ఎలక్షన్స్లో ఈ పార్లమెంట్లో 7 అసెంబ్లీ పార్లమెంట్ సభ్యులు కూడా గెలిపించుకోవడం కోసం, మా అందరికొక్క గెలుపు కోసం ఈరోజు వచ్చి ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడానికి ఇచ్చేసిన పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.